మరలా ఈ కాంట్రవర్సీ పర్సన్ మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చారండి. ఈయన ఎవరంటే మరెవరో కాదు, nagababu గారు. కొంతకాలం చాలా సైలెంట్గా ఉన్నాడు ఈయన. మరలా ఇప్పుడు ఇక రెచ్చిపోయాడు. ఎందుకు రెచ్చిపోయాడంటే ఆయనకి ఎమ్మెల్సీ సీట్ వచ్చింది. ఎమ్మెల్సీగా ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. ప్రమాణ స్వీకారం చేసినంత వరకు సైలెంట్గా ఉన్నాడు ఆయన. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక మొదలుపెట్టేశాడు. తన యొక్క అప్పటిదాకా కప్పుకున్నటువంటి తన మురికి దుప్పటిని తీసేసి విదిలించి ఇక స్టార్ట్ చేశాడు. అసలు ఈయన ఎమ్మెల్సీ అయ్యారు. అసలు ఎమ్మెల్సీ అంటే ఏంటో తెలుసా ఆయనకి? ఆయనే చెప్పాలి. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, తనకు రాజకీయాలు నేర్పించింది nagababu గారట. ఈయనే ఎంతో ఓనమాలు కూడా నేర్పించడం వల్ల పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో ఓనమాలు కూడా nagababu గారి దగ్గర నేర్చుకొని ఈ రాజకీయాల్లో వచ్చారు. అసలు ఆయనకి రాజకీయాలు తెలుసా? ఎవరిని ఎట్లా చూడాలో తెలుసా? ఏం తెలియని nagababu గారు ఎందుకు ఎట్లొచ్చారో అర్థం కావట్లేదు. ఈయనకు తెలిసింది ఒకటే, అందరినీ తిట్టడం, తమకి నచ్చిన వాళ్ళని తిట్టడం, నచ్చిన వాళ్ళ మీద విపరీతమైన ట్రోలింగ్ చేసేసి వాళ్ళని బ్యాడ్ చేయటం. మనం జాగ్రత్తగా గమనిస్తే ఈయన మాటలు అబ్జర్వేషన్ చేద్దాం. ఆయన ఎంతో ధైర్యంతో ఏమాత్రం తొట్టుపడకుండా స్టేజ్ మీద ఎక్కేసి పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి రెండే కారణాలు. ఒకటి పవన్ కళ్యాణ్ గారట, ఆయన ఒక కారణం అట. రెండవది ఏంటంటే కేవలం అక్కడ ఓటర్స్, అక్కడ జన సైనికులు ఎవరు ఉన్నారో వాళ్ళనట, వాళ్ళిద్దరు వల్ల గెలిచారు. మరి ఆయన అసలు కూటమిలో ఒక దాంట్లో ఉన్నాడని ఆయన గుర్తుందో లేదో మనకు తెలీదు. అంతకుముందు దాదాపు 12 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మన 12వ సంవత్సరం అదే పుష్కరాల, వాళ్ళ జనసేన పార్టీ పుష్కరాలు అని చెప్పేసి వాళ్ళు చేసుకుంటుంది. మరి ఇన్నిసార్లు ఎలక్షన్స్లో ఎప్పుడు గెలవలేదే. మరి అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు కదా, మరి అప్పుడు ఎందుకు గెలవలేదు? అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు అదే పబ్లిక్ కదా. మరి ప్రతి చోట ఓడిపోతూనే వచ్చారు కదా. లాస్ట్ టైం కూడా వాళ్ళ పార్టీ ఓడిపోయింది కదా. అంతెందుకు ఈసారి కూడా తెలంగాణలో పోటీ చేస్తే అసలు ఎక్కడ గెలవలేదు, డిపాజిట్ కూడా లేవు తెలంగాణలో జనసేన పార్టీకి. వాస్తవానికి జనసేన పార్టీకి అంతో కొంత బలం ఉంది తెలంగాణలోనే, పవన్ కళ్యాణ్ గారికి కొంత మార్కెట్ ఉంది. మరి అటువంటి చోట కూడా వాళ్ళు ఓడిపోయారు. మరి ఆంధ్రప్రదేశ్లో గెలిచారంటే దానికి కారణం ఏమిటి?
పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప నాయకుడు, ఒప్పుకుందాం. ఆయనకి ఒక 6% ఓటింగ్ మాత్రమే ఉంది. 6% ఓటింగ్తో ఏ పార్టీ కూడా ఎలక్షన్లో గెలవలేదు. ఆ విషయం ఆయన తెలుసుకోవాలి. అసలు రాజకీయాల్లో ఓనమాలు కూడా తెలియకుండా మా వాళ్ళే గెలిచారు, మమ్మల్ని చూసి ఓట్లేశారు అని కూడా అమాయకత్వం అసలు. దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాము. అసలు కనీసం మిత్ర మర్యాద అనేది కూడా పాటించట్లేదు ఇతను. ఇతను ఈ మాటలు అనడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముసలం పుట్టింది అనేటువంటి దాన్ని కూడా ఆయన నిరూపిస్తున్నాడు. ఎందుకంటే ఆయన అన్నది ఒక వర్మగారిని కాదు, మొత్తం తెలుగుదేశం పార్టీని అన్నారు. డైరెక్ట్ చంద్రబాబు నాయుడిని అవమానించారు ఈయన nagababu గారు. కేవలం పవన్ కళ్యాణ్ గారిని చూసి అందరూ ఓట్లు వేశారంటే ఆయన కూడా చెప్తారు, వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు nagababu గారిని అక్కడ అపాయింట్ చేశారట, మీరు ప్రచారం చేయండి అని చెప్పేసి. వాళ్ళకి మొదటనే అర్థమైపోయిందంట. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా గెలుస్తారు ఇక్కడ, మనం జస్ట్ మామూలు చేయడం ప్రచారం. మీకు అంత బలమైనటువంటి గెలిచేటువంటి స్థానాన్ని ఇచ్చింది మీకు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. మీ మీద ఉన్నటువంటి అభిమానంతో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు పరామర్శించారు, తనకి ఎంతో సపోర్ట్ చేశారనేటువంటి ఉద్దేశంతో, ఆ యొక్క కృతజ్ఞతా భావంతో చంద్రబాబు నాయుడు గారు మీకు గెలిచేటువంటి దానాన్ని ఇస్తే, అక్కడ బలమైనటువంటి ఓటు బ్యాంక్ ఉంది వాళ్ళకి, తెలుగుదేశం పార్టీకి. ఇంతకుముందు కూడా గెలిచారు. అంతేకాకుండా దాదాపు 20 సంవత్సరాల నుంచి వర్మగారు ఉన్నారు అక్కడ. ఆయన అత్యంత బలమైనటువంటి లోకల్ క్యాండిడేట్. ఇంత బలమైనటువంటి క్యాడర్ని పెట్టుకొని అటువంటి స్థానంలో వాళ్ళు పోటీ చేయకుండా కేవలం పవన్ కళ్యాణ్ గారు గెలవాలి, ఎందుకంటే మొదటి నుంచి 12 సంవత్సరాల నుంచి ఓడిపోతూనే ఉన్నాడు అనే ఉద్దేశంతో కేవలం చంద్రబాబు నాయుడు గారు మీకు వేసిన భిక్ష అది. వాళ్ళు వేసిన భిక్ష తిని వాళ్ళకే వెన్నుపోటు పొడుస్తున్నారే మీరు. ఇదేమన్నా nagababu గారు మీకు ఏమైనా కరెక్ట్గా అనిపిస్తుంది అసలు? అంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎవరు ఓట్లేదన్నమాట. వర్మ గారు చేసిన ప్రచారానికి అసలు ఎవరు ఓట్లేదన్నమాట. సపోజ్ వర్మ గారు ఓటు వేయొద్దని చెప్తే మీరేం చేసేవాళ్ళు? అది కూడా కాకుండా ఆయన చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిబద్ధత కలిగిన నాయకుడు కాబట్టి ఆయన్ని ఆపినప్పటికి కూడా ఆయన ఎంతో కూడా అణిగిమణిగి ఉండి పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం ఆయన ప్రయత్నం చేశారు. అదేవిధంగా ప్రచారం కూడా చేశారు. అటువంటప్పుడు ఆయన పాత్ర లేదు అంటారేంటి మీరు? మీరు ఎమ్మెల్సీగా గెలిచారు, మీకు దమ్ముంటే మీరు పోటీ చేయండి. ఒక్క స్థానంలో పోటీ చేసి డిపాజిట్ తెచ్చుకోండి సార్ nagababu గారు. మీకు డిపాజిట్ వస్తుంది సార్, మీరు గెలవక్కర్లేదు. మీరు ఎక్కడైనా సరే పోటీ చేసి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో ఎక్కడైనా సరే పోటీ చేసి మీరు డిపాజిట్లు వచ్చే విధంగా తెచ్చుకోండి ఓటింగ్ శాతం చాలు. మీకు ఛాలెంజ్ చేస్తున్నాను.
మీరు ఎక్కడా గెలవలేరు. మీకు అందుకే మొన్న కూడా మీరు ఎలక్షన్ పోటీ కూడా చేయలేరు. మీరు చేసినా గెలవరు. ఎప్పుడు కూడా మీకోసం కష్టపడేటువంటి కార్యకర్తలకి తప్పనిసరిగా గౌరవం ఇవ్వాలి, లేదంటే సైలెంట్ ఊరుకోవాలి. వర్మ గారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది. వర్మ గారు చేసిన ప్రచారం వల్లే పవన్ కళ్యాణ్ గారు గెలిచారు, అది వాస్తవం. సపోజ్ వర్మ గారి ప్రచారం చేయకపోతే పవన్ కళ్యాణ్ గారు గెలిచేవాడు కాదు, ఖచ్చితంగా అది వాస్తవం అది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ జగన్ గారు కూడా బలంగా ఉన్నారు, ఆయనకి 40% ఓటు బ్యాంక్ వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఇంత బలమైనటువంటి స్థానం కూడా మీకు ఇచ్చి అన్ని రకాల కష్టపడి మిమ్మల్ని గెలిపిస్తే కనీసం కుక్కకన్నా విశ్వాసం ఉంటుంది. మీరు విశ్వాసం కూడా లేనటువంటి మనుషులు అని నిరూపించారు మీరు. కానీ మీరు మటుకు ముసలిం ప్రారంభమైనటువంటి విధంగా చేశారు. ఖచ్చితంగా కూడా కూటమిలో బ్రేకింగ్ అనేది ప్రారంభమైంది, లీకేజ్ స్టార్ట్ అయింది. ఇది వర్మ గారు ఎంత బాధపడి ఉంటారో మాకు తెలియదు, కానీ చూస్తున్నటువంటి వాళ్ళు అందరూ బాధపడ్డారు. ఈ మీకు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా బాధపడ్డారు వర్మ గారిని చూసి. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ దాంట్లో డిబేట్లు అనేక బాధాకరమైనటువంటి తీవ్రంగా బాధపడ్డారు. ప్రతి మనిషి కూడా బాధపడ్డారు. మీ శత్రువుకి మీరు బాధ కలిగించే విధంగా మాట్లాడారంటే మీరు ఇక ఏం చేశారో ఒకసారి మీరు విశ్లేషణ చేసుకోవాలి. తప్పనిసరిగా nagababu గారు క్షమాపణ చెప్పాలి. ఇది సమిష్టి విజయం అని మీరు ప్రకటించాలి. అందుకని మమ్మల్ని చూసి ఓటేశారన్నమాట మీరు కరెక్ట్ కాదు. సమిష్టి విజయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు అందరూ కలవటం వల్ల మాత్రమే అక్కడ విజయం సాధ్యపడింది. అంతేగాని కేవలం మిమ్మల్ని చూసో nagababu గారిని చూసో ఎక్కడ కూడా ఓటు వేయలేదు. మీరు అభిమానం ఉంది మీరంటే. మీరేమనుకుంటున్నారంటే ఏవో 4 రోడ్లు వేసేస్తే ఇంకా ప్రజలందరూ మీ పట్ల ఉంటారు అనుకుంటున్నారు. కేవలం రోడ్లు వేసినంత మాత్రాన సరిపోదు, ప్రజల కష్ట నష్టాలు అందుబాటులో ఉండాలి. ఇక్కడ వర్మ గారు చూడండి, లాస్ట్ టైం ఆయన ఓడిపోయారు ఎలక్షన్స్ ఒకసారి. ఓడిపోయినా కూడా అక్కడే ఉండి అక్కడ ప్రజలకు ఏం కష్టం వచ్చినా సరే తను అందులో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కష్టాలు తీర్చారు. అది నాయకుడు అంటే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్లో గెలిచారు, ఆయన ఎక్కడున్నారు? ఆయన అక్కడేం కాదు, శుభ్రంగా వెళ్ళిపోయి ఆయన తన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవులు చేసుకుంటున్నారు. ఆయన ఏం లోకల్లో అందుబాటులో లేరు, ఎప్పుడో వచ్చిపోవడం తప్ప ఆయన ఏమైనా అందుబాటులో ఉన్నారా? రెగ్యులర్గా ఉండి అక్కడ ఉండి రెగ్యులర్గా వాళ్ళ సమస్యలు తీరుస్తున్నారా? ఇవన్నీ తీర్చకపోతే ఇంకా ఆటోమేటిక్గా మీకు అక్కడ ప్రజలు రివర్స్ అవుతారు. ఏవో 4 రోడ్లు వేసినంత మాత్రమే మొత్తం అభివృద్ధి అనుకోవడం చాలా పొరపాటు. రోడ్లు మాత్రమే కాదు, అభివృద్ధి అంటే ఇంకా చాలా ఉంటాయి, ప్రజలకు అనేక సమస్యలు ఉంటాయి, అవన్నీ తీర్చాలి రెగ్యులర్గా. తీర్చేటువంటి వాడే నిజమైనటువంటి నాయకుడు అవుతాడు, మరలా కూడా విజయం సాధ్యపడుతుంది. ఇలా కూడా కాకపోతే ఖచ్చితంగా కూడా మళ్ళీ పతనం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తున్న nagababu గారి యొక్క వ్యాఖ్యలను మీరు ఒకసారి విశ్లేషణ చేసుకోవాలి. విశ్లేషణ చేసుకొని వర్మ గారికి క్షమాపణ చెప్తారు అని కూడా భావిస్తున్నాం. వర్మ గారికి క్షమాపణ చెప్పడం అంటే చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ కూడా చెప్పాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినందువల్లనే ఈ యొక్క వర్మ గారు ఆగి ఉన్నారు. లేకపోతే ఈ పాటికి ఆయన విశ్వరూపం మీకు చూపించేవాళ్ళు. ఆయన విశ్వరూపం చూపిస్తే మీరు ఇంకా వేరే రకంగా ఉంటారు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. కేవలం ఆయన ఒక సుశిక్షితమైనటువంటి ఒక బలమైన అభిమానమైనటువంటి కార్యకర్తగా చంద్రబాబు నాయుడు గారికి ఉండటం వల్ల, కేవలం చంద్రబాబు నాయుడు గారి మాట వల్ల ఆయన అక్కడ అడిగి ఉన్నారు, మీరు మాట్లాడగలుగుతున్నారు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి కర్ర చేసిన వర్మ గారికి కొంచెం కనుక ఆయన తన ఉగ్రరూపం చూపించారంటే మీరందరూ మాడి భస్మమైపోతారు. ఈ విషయం మీరు గమనించాలి nagababu గారు. ఇంకెప్పుడు కూడా ఎవరిని పట్ల కూడా తప్పుగా మాట్లాడద్దు, మీ యొక్క షోటప్ప మటుకు ప్రదర్శించొద్దని కూడా బహిరంగంగా కూడా మీకు చెప్పడం జరుగుతున్నది.